బ్రేక్ఫాస్ట్లోకి మిర్చీలు అయితే తీసుకుందాము. ఇక్కడ మిరపకాయలు అయితే ఉప్మా కానీ సేమియా కానీ ఏదో ఒకటి చేస్తాను. ఇంకేదైనా బిగ్ ఫిక్స్ అవ్వలేదు. ఇంకొంది లంచ్లోకి మసాలా ఆలు చేస్తాను, దానికోసమని పుదీనా తెంపుకున్నాను. ఇలా ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా, అప్పటికప్పుడు తెంపుకొని పోయి వంట చేసుకుని తింటే. కొన్ని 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 పండు వారిపోతున్నాయి, ఆ పండు వారిని తెంపేస్తాను. ఈ పచ్చిమిరపకాయ పండు వారింది దొరకట్లేదు దొంగ మొహద్ది. ఈ రెండు చెట్లు అయితే మంచిగా వస్తున్నాయి. ఇక్కడ ఇంకో చెట్టు ఉంది కానీ ఇది అంత రిజల్ట్ లేదు, మంచిగా వచ్చింది ఫస్ట్లో. ఇదిగోండి మళ్ళీ వస్తున్నట్టు మంచిగా. ఇదిగో ఇలా అయినటువంటి ఈ కొమ్మలు తీసేసే నీకు ఇది వేస్ట్. మళ్ళీ పూత మంచిగా వస్తుంది. అలా కట్ చేస్తూ ఉంటే పూత మంచిగా వస్తూ ఉంటుంది. ఇవి ఇప్పుడు అంతా పూత మీద ఉంది చూడండి, బుజ్జి బుజ్జిగా. వంకాయలు కూడా బాగున్నాయి. రేపు వంకాయ చేసుకుందాం.